తాము అమరావతి నిర్మాణం ఆపేసి అడవి చేస్తే రాగానే ఏడాదిలోపే వరల్డ్ బ్యాంక్ నుండి ఏడిబి వరకు కేంద్ర సహకారంతో ముళ్ళ పొదలు తొలగించి మళ్ళీ పునర్నిర్మాణ శంకుస్థాపనను అంగరంగ వైభవంగా లక్షలాది మంది ప్రజల మధ్య ప్రధాని మోడీని ఆహ్వానించి అన్ని చక్కదిద్ది పనులు ఊపందుకున్నాయని చంద్రబాబు సర్కార్ రాజధాని నిర్మిస్తుంది అంటూ తెలుగు జాతీయ మీడియాలలో పతాక శీర్షికలు వెలుస్తున్న వేళ జగన్ నుండి ఒకటే ఆదేశం అమరావతిపై దుమ్మెత్తిపోయండి విమర్శల వేగం పెంచండి అని పిలుపు వచ్చింది ఈ దిశానిర్దేశం వినగానే మైకుల ముందుకు దూకిన కొమ్మినేని శ్రీనివాసరావు కృష్ణరాజు లాంటి అమ్ముడు పోయే ఎర్నలిస్టులు పాత్రికే వ్యభిచారులు తమ సాక్షి మీడియా గొట్టాల ద్వారా అమరావతిని వేసేల రాజధాని అంటూ పచ్చిగా దూషించారు ఇది దేవతల రాజధాని అని పుండు మీద కారం లెక్కన కవించే వెట్టకారం జర్నలిజం మాటలు చూసి రమ్మంటే కాల్చి వచ్చినట్లు బాల రాజులిద్దరూ అసలైన యజమాని మెప్పు కోసం న్యూట్రల్ స్టార్ట్ చేయకుండా గేరతో వేసేల రాజధాని వంటి మాటలతో గేర్లో స్టార్ట్ చేశారు సాక్షితో పాటు వైకాపా మొత్తం యాక్సిడెంట్ పాలై పల్టీలు కొట్టింది వంగమని చెప్తే పాకేదాకా పోవద్దనేది అందుకే పెద్దలు ఊహించలా ఈ పరిణామాన్ని ఊహించలా అంటూ ఇప్పుడు కొమ్మనేని శ్రీనివాసరావు కొత్త పల్లవి అందుకున్నాడు బహుశా అమరావతిని అంత నీచంగా దూషించిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ప్రజాగ్రహం అరెస్టులు కోర్టు మొట్టికాయలు వస్తాయని ఆయన ఊహించలేదేమో అదే మరి కేవలం జగన్ రెడ్డి ఇచ్చే డబ్బుల వరకే ఊహించుకుని మిగతా పరిణామాలు ఊహించలేకపోతే ఇలాగే తిక్క కుదిరే పరిణామాలు ఎదురవుతాయని బాలరాజులకు బోధపడలేదు వేసల రాజధానిని మాట్లాడేటప్పుడు తమ నెత్తి మీద డెబ్బై వరకు వచ్చిన సీనియర్ సిటిజన్స్ అని మర్చిపోయి తాము కుర్ర బాలరాజులు అని బడా బడా నోట్ల కట్టలు వేస్తాడు జగన్ అనే వరకే ఊహించుకున్నారు కట్టలు తెంచుకున్న మహిళల ఆగ్రహం ఊహించగా ఎదురు దబ్బులు తింటున్నారు భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఏదో ఒక ప్రాంతాన్ని అక్కడ ప్రజలను ఇష్టం వచ్చినట్లు తిట్టేయడం అనుకుంటే చివరకు ఇలాగే ఊహించని అరెస్టులు నిరసనలు కోర్టుల కేసుల బారిన పడాలి ప్రజాస్వామ్యం చట్టం న్యాయస్థానాల మీద నమ్మకం ఉండే నెకార్స్ అయిన ఏ జర్నలిస్ట్ కూడా పరారవడు పరారిలో ఉన్న కృష్ణరాజు తనది పడుపు పాత్రికేయ వృత్తి అని నిరూపించుకున్నాడు చైతన్య రథం వీక్షకులకు స్వాగతం నమస్కారం అభివృద్ధిపై విషం కక్కుతున్న వైసీపీ కాలనాగులు గత ఐదేళ్ల నీచమైన అసమర్థ పాలన నుంచి రాష్ట్రం విముక్తి పొంది నేడు అభివృద్ధి శాంతి దిశగా వేగంగా పరుగులు పెడుతోంది కూటమి ప్రభుత్వ హయాంలో పోలవరం ప్రాజెక్టు వేగంగా పురోగమిస్తోంది అమరావతి నిర్మాణం శరవేగంగా సాగుతోంది రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షితమవుతున్నాయి యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి నేరాలు నియంత్రణలో ఉన్నాయి మహిళలు సురక్షితంగా జీవిస్తున్నారు ఆర్థికంగా రాష్ట్రం బలోపేతమవుతోంది కేంద్రం నుంచే సహకారం సమృద్ధిగా లభిస్తోంది అన్ని రంగాల్లో రాష్ట్రం ముందందులో ఉంది అభివృద్ధి ప్రశాంతం అనే పదాలు నచ్చని వైసీపీ ముఠా విష ప్రచారాలు చేస్తూ తన రాజకీయ పబ్బం గడుపుకుంటోంది ప్రజలు ఓటు అనే ఆయుధంతో చెంపదెబ్బ కొట్టినా వైసీపీకి ఇంకా బుద్ధి రాలేదు అవినీతి అక్రమార్జనతో పవిత్రమైన మీడియా రంగంలో కలుపు మొక్కల సాక్షి మీడియా ఆవిర్భవించి అబద్ధాలే పరమావధిగా నీచపు రాతలు రాస్తోంది తప్పుడు కథనాలు అబద్ధపు ప్రచారాలను ప్రజల్లోకి పంపడమే సాక్షి ధ్యేయంగా పెట్టుకుని కూటమి ప్రభుత్వంపై విషం చిమ్ముతోంది శవ రాజకీయమే నైజం అబద్ధాలను నిజాలుగా సృష్టించడమే అజెండా డబుల్ గేమ్ ఆడడమే పని కుల చిచ్చులు రేపడమే ధ్యేయం కూటమి ప్రభుత్వంపై విషం చిమ్మడమే వైసీపీ దినచర్యగా మారింది రాష్ట్రంలో ఏదో జరిగిపోతోందంటూ నిత్యం అబద్ధాలతో విద్వేషాలు రెచ్చగొట్టేలా వార్తలను వండి వాచడం సాక్షి పత్రిక యాజమాన్యానికి దినచరిగా మారింది వృద్ధులకు ఇస్తున్న పెన్షన్ల నుంచి రాష్ట్రానికి వస్తున్న లక్షల కోట్ల పెట్టుబడులపై కూడా నీచపు రాతలు రాస్తూ జర్నలిజం విలువలు దిగజారుస్తున్నారు తన ఐదేళ్ల అరాచక పాలనలో ఎన్సీఆర్బి ప్రకారం మహిళలపై రెండు లక్షలకు పైగా నేరాలు నమోదైతే నేరస్తులను శిక్షించిన జగన్ రెడ్డి తన విషపత్రికతో కూటమి ప్రభుత్వంపై విష ప్రచారం చేయడమే అజెండాగా వ్యవహరిస్తున్నాడు తన ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో వెనకబడేసిన జగన్ రెడ్డి గంజాయి డ్రగ్స్ విషపూరిత మద్యంతో యువతను సైకోలుగా మార్చాడు జగన్ రెడ్డి హయాంలో పెంచి పోషించిన గంజాయి డ్రగ్స్ నాసిరక మద్యం వల్ల మృగాళ్ళుగా మారిన మగాళ్ళు మహిళలపై చిన్నారులపై అగత్యాలకు పాల్పడుతుంటే ఆ పాపం జగన్ రెడ్డిదే జగన్ రెడ్డి ఇంటి సమీపంలో ఎస్సీ యువతిపై గ్యాంగ్ రేప్ జరిగితే నిందితుడు వెంకటరెడ్డిని ఐదేళ్ల పాటు అరెస్ట్ చేయకుండా చోద్యం చూసి ఇప్పుడు మహిళల రక్షణ గురించి మాట్లాడుతున్నాడు జగన్ రెడ్డికి అసలు అర్హత ఉందా వైసీపీ హయాంలో ఆగస్టు పదిహేనవ తేదీన రమ్యాని ఎస్సీ యువతిని నడి రోడ్డుపై యువకుడు నరికి చంపినప్పుడు మాట్లాడలేదేం ఎందుకు మాట్లాడలేదు జగన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో దళిత మహిళ నాగమ్మ అత్యాచారానికి గురైతే పట్టించుకోకపోగా ప్రశ్నించిన టీడీపీ దళిత నేతలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించిన దుర్మార్గపు పాలన జగన్ రెడ్డిది జగన్ రెడ్డి పాలనలో రాజమండ్రిలో పదహారేళ్ల బాలికపై ఏడుగురు యువకులు నాలుగు రోజుల పాటు అత్యాచారం విశాఖలో ఎస్సీ బాలికపై పది మంది మృగాళ్ళు అత్యాచారం నెల్లూరు జిల్లాలో విదేశీ యువతిపై మగాళ్ల దాడి వంటి ఘటనలు మైనారిటీ విద్యార్థిని మిస్బాని వేధించి ఆత్మహత్య చేసుకునేలా చేయడం ఇటువంటి అమానుష ఘటనలు మహిళా భద్రత విషయంలో నిర్లక్ష్యం మహిళా రక్షణ పట్ల వైసీపీ పార్టీ చిత్తశుద్ధి ఏ పార్టీదో తెలియజేస్తాయి వైసీపీ పాలనలో మహిళలు చిన్నారులపై జరిగిన దారుణాలపై నేషనల్ క్రైమ్ బ్యూరో ఇరవై ఇరవై మూడు వెల్లడించిన వాస్తవాలను చూస్తే మహిళా భద్రత విషయంలో జగన్ రెడ్డికి ఏ పార్టీ చిత్తశుద్ధి ఉందో కళ్ళకు కడుతుంది ఎన్సీఆర్పి ప్రకారం ఒక్క రెండు వేల ఇరవై రెండులోనే మహిళలపై ఇరవై ఐదు వేల ఐదు వందల నేరాలు జరిగాయి ఆరు వందల అత్యాచారాలు నూట ఎనభై అత్యాచార ఎత్తన ఘటనలు వెలుగు చూశాయి వైసీపీ హయాంలో దళిత మహిళ హోంమంత్రిగా ఉన్న సమయంలోనే రెండు వందల నలభై ఎనిమిది మంది దళిత మహిళలపై తీవ్రమైన దాడులు జరగ్గా యాభై ఎనిమిది మంది దళిత మైనర్లు అత్యాచారానికి గురి కావడం జగన్ రెడ్డి భద్రతా వైఫల్యానికి నిదర్శనం జాతీయ స్థాయిలో మహిళలపై నేరాల రేటు అరవై ఆరు పాయింట్ నాలుగు శాతం కాగా ఏపీలో జగన్ పాలనలో తొంభై ఆరు పాయింట్ రెండు శాతం నమోదు కావడం మహిళా భద్రతలో డొల్లతనాన్ని తెలియజేస్తోంది వైసీపీ పాలనలో ముప్పై వేల రెండు వందల మంది మహిళలు మిస్ అవటం మహిళా రక్షణలో జగన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాన్ని తెలియజేస్తుంది సొంత చెలిని వ్యక్తిత్వ హననం చేస్తూ తన మోకతో తిట్టించిన దుర్మార్గుడు జగన్ రెడ్డి పెన్నమ్మ తాళి తెంచిన నేరస్థుల్ని కాపాడుతున్న సైకో జగన్ రెడ్డి దళిత యువకుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి చిన్న వయసులో ఉన్న ఆయన భార్య తాళి తెంచిన నేరస్థుల్ని కాపాడుతున్న సైకో జగన్ రెడ్డి మహిళలకు ఏ న్యాయం చేస్తాడు ఫుల్ టైం బెంగళూరులో గడుపుతూ పార్ట్ టైం రాజకీయాలు చేస్తున్న జగన్ రెడ్డిని ప్రజలు చీకొట్టిన తీరు మారడం లేదు మార్చుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు అవినీతి అబద్ధాలకు పుట్టిన పత్రిక